రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వికారాబాద్ నియోజకవర్గంలోని ఆరు జెడ్పీటీసీలు, ఆరు ఎంపీలను ఎంపీపీలను గెలిపించి జిల్లా పరిషత్ గులాబీ జెండా ఎగురవేసేలా ఐకమత్యంగా పని చేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచించారు. హైదరాబాద్లోని బీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి Maheshwaram M L A P Sabitha Indra Reddy, B R S జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ కలిసి నిర్వహించిన వికారాబాద్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పీకర్ నియోజకవర్గంలోనే ఆరింటికి ఆరు గెలిచిన కాంగ్రెస్ ఎంత వ్యతిరేకత ఉన్నదో తెలిసేలా చేద్దామని పిలుపునిచ్చారు. ఎన్నికలున్నప్పుడు మండలంలో పది మంది బరాబర్ టికెట్ అడుగుతారని, కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ తదితర సామాజిక సమీకరణలు చేసుకుని గెలిచే వారిని బరిలో దింపాలని, ఎవరు బరిలో ఉన్నా కలిసికట్టుగా పనిచేయాలన్నారు.
ఓటేస్తే తప్పిదారి, రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా? అయ్యిందా? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ రైతులు మైకు పెడితే ఎట్లా తిడుతుర్రు? అమ్మతోడు చెప్తున్న గిసొంటి తిట్లుంటాయని కూడా తెలియదు నాకు. అరే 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 ఏం తిట్లా అవి? నేను తాత తిడుతుండు, నాలుగున్నర నిమిషాలు ఉంది ఆ వీడియో. ఒక ఒక నాలుగున్నర నిమిషాలలో ఒక నాలుగైదు వందల తిట్లు తిట్టిండు. ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడైతే కన్నా బావిలో నీళ్ళు పోసుకొని దుంకి చచ్చిపోతుండే. ఇక రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది, కానీ రేషం లేదు మను లేదు ఆయనకు. నిజంగా ఆయన చూస్తుండో లేదో రేవంత్ రెడ్డి గారు దయచేసి చూడకు, చూస్తే తట్టుకోలేవు. ప్రజలు ప్రజలు సంవత్సరం లోపలనే గుర్తించారు. వికారాబాద్లో మీరు ఇవాళ ఏ ఊరికన్నా పోండి, ఏ ఊరికన్నా మీ ఇష్టం. అది ప్రసాద్ సొంత ఊరు అన్నీ ఉంటుందా? ఆయన కర్ణాటకన. మా స్పీకర్ గారు స్పీకర్ గారు సొంత ఊరు కంటే కర్ణాటక పోన్నాడు కావద్దులే. కానీ అయితే ఏ ఊరంటే ఆ ఊరు పోండి. ఏ ఊళ్ళోకి పోయి మీరు గొట్టం పెట్టినా, ఏ ఊళ్ళో పోయి ఏ మనిషి ముంగట గొట్టం పెట్టినా ఆ తిట్టుడు, ఆ లొల్లి. నమస్తే అక్క. పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఒక్క ఆడబిడ్డ కూడా లేదండి ఇప్పుడు నేను వచ్చేసిన అంటుంది అక్క. ఒక మన అక్క ఒక్కటి కోటి మంది ఆడబిడ్డల పెట్టు కాబట్టి గట్టిగా సపోర్ట్ పెట్టాలి. Thank you. అయితే సంవత్సరం కిందట నేను వచ్చిన, వికారాబాద్కి వచ్చిన, మరపల్లికి వచ్చిన, ప్రచారం చేసిన, ఆనంద్ భాయ్ కోసం తిరిగిన. అప్పుడు మంచిగా ఎక్కడ పోతే అక్కడ ఉత్సాహం మాత్రం మంచిగానే కనబడ్డది. ఈ రోజు ఉన్నట్టు జోష్ ఆ రోజు కూడా ఉన్నది. ఆ రోజు కూడా నేను ఆనంద్ గెలిచిపోయిన అనుకునే పోయినా. మళ్ళీ ఏమైందో ఆఖరిలో మరి పట్నం మహేందర్ రెడ్డి వెనుపోటు పొడిచిందా ఏం జరిగిందో కానీ అయిందా? అదే గసంటోళ్ళు కొంతమంది సరే మంచిగా జరిగింది, ఎందుకంటే కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసినట్టు అయింది ఇప్పుడు మనకు. ఎందుకంటే లంగాలు ఎవరో, దొంగలు ఎవరో, ఎవరు మనోళ్ళో, ఎవరు ఇంటోళ్ళో, ఎవరు దొంగలో ఇప్పుడు మాత్రం తేలిపోయింది. ఇక పార్టీ కూడా సబ్బు పెట్టి కడిగినట్టు మంచిగా సాఫ్ అయింది ఇప్పుడు.
అసొంటి వాళ్ళు వెళ్ళిపోయినరు. నికార్సుగా కొట్లాడేటోళ్ళు మాత్రమే మిగిలినరు. పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఏ సంస్థలనైనా ఏ పార్టీలనైనా రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి పోరాటవాదులు, అంటే ఫలితం ఎట్లున్నా, ఎవరు అవతల ఎంత శక్తివంతుడున్నా, మా సబితక్క లెక్క మొన్న మీరు చూసింటారు, మహేశ్వరంలో కాంగ్రెస్ వాళ్ళు అవమానిస్తే ఆడబిడ్డను లేదా అవతలోడు అధికారంలో ఉన్నాడు అని ఆలోచించలేదు. కింద అక్కడనే కూర్చున్నది అంటే మొత్తం రాష్ట్రం అంతా అగ్గిపెట్టి మొత్తం రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టింది. ఆ రోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి అవమానించిండు. అవమానిస్తే మా అక్క సబితక్క, తర్వాత సునీతక్క, సునీత లక్ష్మారెడ్డి గారు, కోవ లక్ష్మక్క ముగ్గురు.